సోదరులారా, ఇస్లాం ధర్మం మానవ జీవన విధానం. ఇస్లాం అంటే మతం కాదు, కులం కాదు, మానవ జీవన విధానం ఇస్లాం ధర్మం. ఒక్క పాయింట్ చెప్తా చూడండి. అల్లా సుబ్హానహు వ తఆలా నాలుగు నెలల పది రోజుల ఇద్దతులో ఉండమన్నారు. ఎక్కడ ఉండమన్నాడు అల్లా తాలా? భర్త చనిపోయిన స్త్రీని భర్త ఇంట్లోనే ఉండాలి. భర్త చనిపోయినప్పుడు కూడా భర్త ఇంట్లోనే ఉండాలి. ఎప్పటి వరకు? నాలుగు నెలల పది రోజుల వరకు ఉండాలి. ఒకవేళ ఆమె గనక ప్రెగ్నెన్సీతో ఉంటే గనక, ఆమె గర్భంతో ఉంటే గనక, ఆమె గడువు ప్రసవించేంత వరకు భర్త ఇంట్లోనే ఉండాలి. ప్రసవించేంత వరకు ఆమె ఇద్దతుంది. దాని తర్వాత ఆమె మరో పెళ్లికి కబురు పంపాలి. ఎందుకు చెప్పింది తెలుసా ఈ మాట ఇస్లాం ధర్మం? ఒకవేళ భర్త చనిపోయిన వెంటనే ఆమె గనక గర్భంతో ఉండి తల్లిగారింటికి వెళ్ళింది అనుకో, దాని తర్వాత వెళ్ళిన తర్వాత ఆమె గర్భంతో ఉందన్న విషయం బయటకు వచ్చిందనుకో, అప్పుడు అత్తింటి వారు బతకనిస్తారా ఆమెని? బతకనిస్తారా? ఎలాంటి ఆటుపోట్లు మాకేం తెలుసు, మా అబ్బాయి చనిపోయాడు, ఏమో ఎటో ఏంటో అస్తగ్ఫిరుల్లా, ఇలాంటి మాటలు వస్తాయి. అందుకే అల్లా సుబ్హానహు వ తఆలా మానవుని యొక్క అంతర్యాలను సైతం ఎరిగినవాడు. అందుకోసమే ఇద్దత్ అనేది పెట్టాడు. సోదరులారా, ఇక వితంతువు గురించి, ఎప్పుడైతే ఒక స్త్రీకి తన భర్త చనిపోతాడో, ఒక స్త్రీకి తన భర్తే బలం, తన భర్తే సర్వస్వం, తన భర్తే జీవితం, చావైనా బ్రతుకైనా అన్నీ తన భర్తే అనుకుంటుంది. అలాంటి భర్త ఈ ప్రపంచం నుండి వేరైపోతే భార్యకు ఈ ప్రపంచమే ఇరుకైపోతుంది. బంధాలు బంధుత్వాలు ఉన్నప్పటికీ కూడా ప్రపంచంలో నేను ఒంటరిని అన్నటువంటి భావన ఆమెలో తలస్తూ ఉంటుంది. సోదరులారా సోదరులారా ఎప్పుడైతే భర్త దూరం అయిపోతాడో శారీరకంగా మానసికంగా కూడా కృంగిపోతుంది. ఇక ఈ ప్రపంచంలో తనకు జీవితమే లేదన్నట్టుగా బాధపడుతుంది సోదరులారా. అలా సర్వస్వం కోల్పోయి దిక్కు చోతని దిక్కు తోచనటువంటి స్థితిలో పడి ఉన్నటువంటి అలాంటి అభాగ్యురాలిని ఎవరైతే ఆదుకుంటారో వారి ప్రతిఫలం అనేది చాలా గొప్పది సోదరులారా. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అస్సఅయి అలల్ అర్మలతి వల్ మిస్కీన్ కల్ ముజాహిది ఫీ సబీలిల్లాహ్ అవిల్ ఖాయిమిల్ లైలి సియామిన్ నహార్. ఎవరైతే నిరుపేదల పట్ల, వితంతువుల పట్ల ఆదుకుంటారో, ఔదార్యాన్ని చూపుతారో, వారి కోసం కృషి చేస్తాడో అలాంటి వాడు అల్లాహ్ మార్గంలో పోరాడే యోధునితో సమానం, రాత్రంతా తహజ్జుదు నమాజులో నమాజులో నిలబడే వానితో సమానం, పగలల్లా ఉపవాసంలో గడిపే వానితో సమానమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇందులో వితంతువు వితంతువు కోసం ఎవరైతే పాటుపడతారో, వితంతువు కోసం ఎవరైతే కృషి చేస్తారో, ఆమెకు సహాయ సహకారాలు అందిస్తారో అలాంటి వాడు అల్లాహ్ మార్గంలో పోరాడే యోధునితో సమానము, రాత్రంతా తహజ్జుద్ నమాజులో నిలబడి ఆరాధన చేసిన వాడితో సమానము, పగలంతా ఉపవాసం పాటించిన వాడితో సమానం. అంత ప్రతిఫలం అల్లాహ్ దగ్గర అతనికి లభిస్తుంది. సోదరులారా సోదరులారా వితంతువులను ఆదుకోవటం ఇస్లాం ధర్మంలో చాలా గొప్ప పుణ్యకార్యం సోదరులారా. భర్త చనిపోయినటువంటి స్త్రీ పుట్టెడు దుఃఖంలో ఉంటుంది. నా ఉపాధి ఏంటి, నా బిడ్డల్ని నేను ఎలా పోషించుకోవాలి, నా కుటుంబం ఎలా గడవాలి అనే ఆందోళనను, అనేటటువంటి బాధా విషయాలను ఎవరైతే తొలగించి మేమున్నాం ఇబ్బంది లేదని ఎవరైతే ఆదుకుంటారో అలాంటి వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చాలా గొప్ప శుభవార్తనిచ్చి ఉన్నాడు సోదరులారా. నెల నెల వారికి రేషన్ ఇవ్వడము, నెల నెల వాళ్ళ అవసరాలకు ఖర్చులకు డబ్బులు ఇవ్వడము, వారి బట్టలు కానీ వారికి ఆరోగ్యాలు బాగలేకపోతే సహాయం చేయడం కానీ, ఇలాంటి వాటిని ఎవరైతే ఆదుకుంటారో చాలా గొప్ప పుణ్యకార్యాలు సోదరులారా. అల్లాహ్ మార్గంలో పోరాడే యోధుడితో సమానంగా పోల్చడం జరిగింది సోదరులారా. కానీ సోదరులారా, ఇక్కడ ఏమవుతుందంటే భర్త చనిపోయినటువంటి చాలామంది మనలో అనాథలకు కానీ, వితంతువులకు కానీ, నిరుపేదలకు కానీ సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే కొత్తలో కొద్ది రోజులు చేస్తారు, మళ్ళీ ఆపేస్తారు, మళ్ళీ పట్టించుకోరు. అంటే గాయం పచ్చిగా ఉన్నప్పుడు చేస్తారు, అయ్యో పాపం అనే సానుభూతితో చేస్తారు, దాని తర్వాత ఆపేస్తారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారో తెలుసా? అహబ్బుల్ అమాలి ఇలల్లాహి తఆలా అద్వముహా వయిన్ కుల్ల. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు ఏ కార్యాలంటే ఇష్టం అంటే, ఏ సత్కార్యాలంటే ఇష్టం అంటే, చేసే కార్యం చిన్నదైనా సరే దాన్ని ఆపకుండా చేయడం అంటే అల్లాహ్కి ఇష్టం. ఏ కార్యాలు ఇష్టం? కొద్ది రోజులు చేసి తర్వాత ఎగ్గొట్టే కార్యాలంటే అల్లాహ్కి ఇష్టం లేదు. చిన్నదైనా సరే దాన్ని కొనసాగిస్తూ ఉండడం అల్లాహ్కి ఇష్టం సోదరులారా. కావున కొంతకాలం చేసి ఆపే ఇష్టం, ఇది సత్కార్యాన్ని ఆపుకోవడం, తన మేలును తన పుణ్యాన్ని తెగ్గొట్టుకోవడం. కావున సోదరులారా, ఒక సత్కార్యాన్ని అనేది మనము కొంతకాలం పాటు దాన్ని కంటిన్యూ చేయాలి, అది అల్లాహకు ప్రీతికరమైనటువంటిది. సోదరులారా, ఆమె యొక్క భర్త చనిపోయినటువంటి యొక్క స్త్రీ వితంతువు యొక్క ఇద్దత్ అయిపోయిన తర్వాత ఆమెకు పెళ్లి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే బకరా రెండు వందల ముప్పై నాలుగవ ఆయతులు అల్లాహ్ అంటున్నాడు, మీలో ఎవరైనా మరణించి వారి భార్యలు తమను తమ భార్యలను వదిలిపోతే అటువంటి స్త్రీలు నాలుగు నెలల పది రోజుల పాటు తమను తాము ఇద్దతులు ఆపుకోవాలి. గడువు ముగిసిన తర్వాత వారు సంస్కారవంతమైనటువంటి రీతిలో తమ కొరకు ఏదైనా ఒక మంచి మార్గాన్ని ఎన్నుకుంటే అందులో ఎలాంటి దోషం లేదు. మీరేమేం చేస్తున్నారో అల్లాహకు అంతా తెలుసు. దీన్ని తఫ్సీర్లో ఏమొచ్చిందంటే నాలుగు నెలల పది రోజులు ఇద్దత్ అయిపోయిన తర్వాత ఆమె గనక పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంటే మీరు అడ్డు తగలకూడదు, మీరు అడ్డు తగలకూడదు. మీరే సంస్కారవంతమైనటువంటి రీతిలో ఆమెకు పెళ్లి చేయాలి. కానీ నేడు సమాజం ఎలాంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉందంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారండి ఇంకేం పెళ్లి చేస్తాం, ముగ్గురు పిల్లలు ఉన్నారు ఇంకేం పెళ్లి చేస్తాం, ఇలాంటి మాటలు అజ్ఞానపు మాటలు అవిశ్వాసుల వలె మాట్లాడుతూ ఉంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సౌదా రదియల్లాహు అన్హాను వివాహం చేసుకున్నప్పుడు ఆమె వయసు ఎంతో తెలుసా? యాభై సంవత్సరాలు పైబడి ఉంది. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారు? వృద్ధాప్యానికి దగ్గరున్న ఆమెను ఎందుకు చేసుకున్నారు? భర్తను కోల్పోయినటువంటి ఒక స్త్రీ ఈ ప్రపంచంలో నేను ఒంటరి దాన్ని అని ఇరుకుగా బతుకుతుంది. సోదరులారా, మనిషి అయితే ప్రాణంతో ఉంటుందే తప్ప లోపల చచ్చిపోయి బ్రతుకుతూ ఉంటుంది. అంతటి కష్టంగా ప్రపంచంలో కాలం వెల్లదీస్తుంది. అలాంటి స్త్రీకి నీడను వెలుగుని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది సోదరులారా. అయితే మీలోని స్థితివంతులు, ధనమున్నటువంటి వారు, అలాంటి వారు వితంతువులైనటువంటి స్త్రీలను వివాహం చేసుకోవాలని ఇస్లాం ధర్మం చెబుతుంది సోదరులారా. సోదరులారా, వారికి పునర్వివాహం చేయాలి. మూర్ఖంగా అవిశ్వాసుల వలె మాట్లాడకూడదు. నరికి వేయబడినటువంటి చెట్టు ఏ విధంగా చిగురించి మళ్ళీ కొత్తగా బ్రతుకుతుందో, జీవితం ఇంతే, ఇంకా అయిపోయింది నా జీవితం అన్నటువంటి నిరాశ నిస్పృహలతో బ్రతుకుతున్నటువంటి ఆ అభాగ్యురాలికి ఒక కొత్త జీవితాన్ని ఇచ్చి ఆమె జీవితంలో వెలుగులు నింపడం అనేది మామూలు విషయం కాదు సోదరులారా. అల్లాహ్ కోసం అయ్యి ఉండాలి, అల్లాహ్ కోసం, అల్లాహ్ ప్రసన్నత కోసం అయ్యి ఉండాలి. కానీ కొంతమంది నేడు వివాహాలు చేసుకుంటున్నారు, వితంతువులు చేసుకుంటున్నారు. ఎలా చేసుకుంటున్నారో తెలుసా? బిడ్డలు వద్దు, కేవలం ఆమె మాత్రమే కావాలి. అంటే ఆమెకు ఒకరో ఇద్దరో ముగ్గురో బిడ్డలు ఉంటారు. ఆ బిడ్డల్ని అమ్మమ్మ చేతికో నాయనమ్మ చేతికో అప్పగించేసి అవ్వగారింట్లోనో తాతగారింట్లోనో పెట్టేసి ఆమె మాత్రమే కావాలని కోరుకుంటారు. అంటే మీరు ఆమె శరీరాన్ని కోరుకుంటున్నారా, పరలోకంలో పుణ్యాన్ని కోరుకుంటున్నారా? దేన్ని కోరుతున్నారు?
మీరే గనక అల్లా కోసం పుణ్యాన్ని కోరుతున్నట్లయితే గనక, అల్లా ప్రసన్నతను కోరుతున్నట్లయితే గనక, పరలోకంలో అల్లా దగ్గర స్థానాలు కోరుతున్నట్లయితే గనక ఆ తల్లి నుంచి బిడ్డలను వేరు చేయకండి. బిడ్డల బాధ్యత కూడా తీసుకోవాలి. అంటే మీరేం చేస్తున్నారు? ఆల్రెడీ ఆ బిడ్డలకు తండ్రి చనిపోయి అనాథలైపోయారు. తల్లి నుండి కూడా వేరు చేసి మరింత అనాథలు చేస్తున్నారు మీరు. ఇది సత్కార్యమా సోదరులారా? ఆ బిడ్డల బాధ్యత కూడా, వారి ఆలనా పాలన కూడా పెళ్లి చేసుకునే వ్యక్తే తీసుకోవాలి. అది సత్కార్యం సోదరులారా. బిడ్డలొద్దు, కేవలం ఆమె మాత్రమే కావాలంటే వీడి పరలోకంలో పుణ్యాన్ని కోరట్లేదు, మరేదో కోరుకుంటున్నాడు. బిడ్డలను కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం, వారి బాధ్యత, వాళ్ళ పోషణ, వాళ్ళ ఆలనా పాలన, ఇవన్నీ కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఇతని మీద ఉంది సోదరులారా. సమాజంలో ఈరోజు ముస్లిం సమాజం కూడా అవిశ్వాసుల యొక్క సాంప్రదాయాలను, అవిశ్వాసుల యొక్క మత ఆచారాలను పాటించడంలో ఈరోజు ముందడుగు వేస్తూ ఉంది. అసలే భర్త చనిపోయి అసలే భర్త చనిపోయి సర్వస్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఆమె ఉంటే ఆమెను అవమానించే వాళ్ళు మరికొంతమంది. ఇతర సమాజాలలో అదే జరుగుతూ ఉంది. ఆమె ఎదురు రాకూడదని, ఆమె ఏ కార్యాలలో శుభకార్యాలలో పాల్గొనకూడదని, ఆమె ఏ శుభకార్యంలో కూడా ఆమె చేతుల మీదుగా ప్రారంభించకూడదని బయట సమాజంలో అవమానించబడుతోంది. ఇదే యొక్క సాంప్రదాయాలు ఈరోజు ధర్మ జ్ఞానం లేని ముస్లిములలో కూడా జొరబడి ఉంది సోదరులారా. ఎవరు చెప్పారు భర్త చనిపోయినటువంటి స్త్రీ శుభకార్యాలకు రాకూడదని? ఎవరు చెప్పారు భర్త చనిపోయినటువంటి స్త్రీ యొక్క కొత్త పనిని ప్రారంభించకూడదని? ఎవరు చెప్పారు? ఎక్కడ ఉంది ఇది? అజ్ఞానుల వలె, మూర్ఖుల వలె మాట్లాడకూడదు. ఒక స్త్రీ భర్త చనిపోయి ఉంది, స్త్రీలందరికీ ఆమె నమాజ్ చదివించవచ్చు, అల్హమ్దులిల్లా, ఎలాంటి దోషము లేదు. ఏ కొత్త కార్యానైనా సరే ఆమె చేసుకోవచ్చు నిర్భయంగా, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇతర సమాజాలలో భర్త చనిపోయిన దానివి శుభకార్యానికి దూరంగా ఉండు, భర్త చనిపోయిన దానివి నువ్వు కొత్త పనిని ప్రారంభించకూడదు, భర్త చనిపోయిన దానివి ఎదురు రాకూడదని తెలీదా? ఇలాంటి అజ్ఞానపు మాటలు, అజ్ఞానపు చేష్టలకు మనము దూరంగా ఉండాలి. వితంతువు భర్త చనిపోతే ఆమె ఎలా దురదృష్టవంతురాలవుతుంది? భర్త చనిపోతే ఆమె తప్పు ఏముంది? అది అల్లా విధిరాతలో రాశాడు, అలాగే జరిగింది. ఆమెకు ఏ విధంగా సహాయం చేయాలో, ఏ విధంగా ఆదుకోవాలో, ఏ విధంగా మళ్ళీ జీవితాన్ని వాళ్ళో దీని గురించి ఆలోచించు.
సోదరులారా, ఆమె మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే అడ్డుపడే వాళ్ళు కొందరు ఉంటారు. బిడ్డలు ఉన్నారు, ఇప్పుడు ఎందుకులే, ఇంకా ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఇంకా అలా పోనీ అని అంటా ఉంటారు. ఇది తప్పు. సమాజంలో నేడు వ్యభిచారానికి దారి తీసేటటువంటి ఒక ఫిత్నాలలో ఇది కూడా ఒక ఫిత్నా సోదరులారా. ఉప్పు కారం తినేటటువంటి మాంసాహారాలతో కూడినటువంటి శరీరం కలిగిన ఏ మగవాడైనా ఏ స్త్రీ అయినా కామ కోరికలు అనేవి సహజ సిద్ధంగానే ఉంటాయి. అవి సహజ సిద్ధమైనటువంటి దారిలో వెళితే తప్పు లేదు. అడ్డదారులలో వెళ్ళినప్పుడే సమాజంలో ఫిత్నాలు చెలరేగుతాయి. నీళ్లు కాలువ గుండా వెళ్ళాలి, కాలువకు అడ్డకట్టేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? అడ్డదారులలో వెళ్తాయి. అలా ఏమిటంటే సహజ సిద్ధమైనటువంటి మార్గాలలో ధర్మ పద్ధతిలో నికా జరిపించాలి. అలా చేయనప్పుడు అనర్థాలు జరుగుతాయి సోదరులారా. ఖచ్చితంగా చేయాలి. ఆమె వయసు ముప్పై ఉన్నా, నలభై ఉన్నా, యాభై ఉన్నా చెయ్యాలి. ఆమె కోరితే ఒకవేళ నాకు వద్దండి, నేను ఇలాగే ఉంటాను అని ఒకవేళ ఆమె ఇష్టపడకపోతే అప్పుడు మీరు బలవంతం చేయకూడదు, ఆమెను విడిచిపెట్టేయాలి. కొంతమందికి ధర్మ జ్ఞానం లేని కారణంగా భర్త చనిపోయాడు ఇంక అవసరం లేదు అని చెప్పేసి అంటున్న వాళ్ళు కొందరైతే అవమానిస్తారు మళ్ళీ, ఏమని, భర్త చనిపోయాడు ఇంకొకరిని కట్టుకునిందిలే అని చెప్పేసి ఈ విధంగా ఎగతాళి చేసేటటువంటి దౌర్భాగ్యులు కూడా కొందరు ఉన్నారు. సోదరులారా, ఇస్లాం ధర్మం మానవ జీవన విధానం. ఇస్లాం అంటే మతం కాదు, కులం కాదు, మానవ జీవన విధానం ఇస్లాం ధర్మం. ఒక్క పాయింట్ చెప్తా చూడండి. అల్లా సుబ్హానహు వ తఆలా నాలుగు నెలల పది రోజుల ఇద్దతులో ఉండమన్నారు. ఎక్కడ ఉండమన్నాడు అల్లా తాలా? భర్త చనిపోయిన స్త్రీని భర్త ఇంట్లోనే ఉండాలి. భర్త చనిపోయినప్పుడు కూడా భర్త ఇంట్లోనే ఉండాలి. ఎప్పటి వరకు? నాలుగు నెలల పది రోజుల వరకు ఉండాలి. ఒకవేళ ఆమె గనక ప్రెగ్నెన్సీతో ఉంటే గనక, ఆమె గర్భంతో ఉంటే గనక, ఆమె గడువు ప్రసవించేంత వరకు భర్త ఇంట్లోనే ఉండాలి. ప్రసవించేంత వరకు ఆమె ఇద్దతుంది. దాని తర్వాత ఆమె మరో పెళ్లికి కబురు పంపాలి. ఎందుకు చెప్పింది తెలుసా ఈ మాట ఇస్లాం ధర్మం? ఒకవేళ భర్త చనిపోయిన వెంటనే ఆమె గనక గర్భంతో ఉండి తల్లిగారింటికి వెళ్ళింది అనుకో, దాని తర్వాత వెళ్ళిన తర్వాత ఆమె గర్భంతో ఉందన్న విషయం బయటకు వచ్చిందనుకో, అప్పుడు అత్తింటి వారు బతకనిస్తారా ఆమెని? బతకనిస్తారా? ఎలాంటి ఆటుపోట్లు మాకేం తెలుసు, మా అబ్బాయి చనిపోయాడు, ఏమో ఎటో ఏంటో అస్తగ్ఫిరుల్లా, ఇలాంటి మాటలు వస్తాయి. అందుకే అల్లా సుబ్హానహు వ తఆలా మానవుని యొక్క అంతర్యాలను సైతం ఎరిగినవాడు. అందుకోసమే ఇద్దత్ అనేది పెట్టాడు. అల్హమ్దులిల్లా. కావున సోదరులారా, వితంతువులకు పునర్వివాహం చేయాల్సినటువంటి అవసరం ఉంది సోదరులారా. తర్వాత మనలోని ఎవరైతే స్థితివంతులు, ధనం కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు, శక్తి సామర్థ్యం కలిగినటువంటి వారు, అలాంటి వారు పునర్వివాహం, ఒకటికి మించి రెండవ వివాహం, మూడవ వివాహం, నాలుగు వరకు వివాహాలు చేసుకోవచ్చు. ఒకవేళ న్యాయం చేయలేమన్నటువంటి భయం గనక మీకు ఉన్నట్లయితే ఒక్క భార్యే మీకు ఉత్తమమని చెప్పింది కూడా ఇస్లాం ధర్మం. చాలామంది అంటూ ఉంటారు ఒకటి కంటే ఎక్కువ పెళ్ళిళ్ళు ముస్లిములు చేసుకుంటారని చెప్పేసి. కానీ పూర్వపు మతాలలో నాలుగు వరకైనా కండిషన్ పెట్టింది ఇస్లాం ధర్మం, నాలుగు వరకైనా హద్దు పెట్టింది. కానీ ఇతర మతాలలో హద్దే లేదు, ఎనిమిది, ఏడు, పది లెక్కలేనన్ని. కానీ ఇస్లాం ధర్మం నాలుగు వరకే పెట్టింది. అది కూడా ఏమిటి? పోషించే యోగ్యత ఉండాలి, న్యాయం చెలిగే స్తోమత కలిగి ఉండాలి. అలా లేనప్పుడు ఒక్క ఆమె మీకు ఉత్తమం అని చెప్పింది ఇస్లాం ధర్మం. కావున సోదరులారా, అనాథలకు, వితంతువులకు, వాళ్ళు అభాగ్యులు కాబట్టి, బలహీనులు కాబట్టి వారికి రేషన్లు ఇవ్వడము, వారికి బట్టలు ఇప్పించడము, వారి అవసరాలు తీర్చడము, వారికి ఆరోగ్యాలు బాగలేకపోతే చూపించడము, వారికి ఏదైనా ఇల్లులు లేకపోతే స్థావరాలు కట్టించడము, వారికి మంచి చెడుల విషయాల్లో కనిపెట్టుకొని ఉండడము, వారికి సహాయ సహకారాలు అందించడము అతి ఉత్తమమైనటువంటి గొప్ప పుణ్యకార్యాలు సోదరులారా. ఈ పుణ్యకార్యాలను మనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి మన పరలోకానికి ఉపయోగపడే గొప్ప పుణ్యకార్యాలు, గొప్ప సత్కార్యాలు సోదరులారా.